గూడూరు పట్టణం 18వ వార్డు వాముల మిట్ట నందు తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమంలో 18వ వార్డు ఇన్ఛార్జి పిల్లిళ్ల శ్రీనివాసులు, టీడీపీ నాయకుడు పేటేటి ప్రకాష్, వార్డు కార్యదర్శి తోట విజయ్, బూత్ ఇన్ఛార్జీలు 55, 53 నాగేంద్రబాబు, చిరంజీవి, గూడూరు సాగునీటి సంఘం అధ్యక్షుడు బత్తిన శ్రీనివాసులు, పట్టణ నాయి బ్రాహ్మణ సంఘం ఉపాధ్యక్షుడు ప్రతాప్, టీడీపీ కార్యకర్తలు అనిల్, సారంగం శ్రీనివాసులు, మల్లయ్య, బాలు, రమణయ్య, నాయుడు, గురుబ్రహ్మం, శివకుమార్, వెంకటేశ్వర్లు, నాయుడు, మిగతా కార్యకర్తలు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై లోకేష్, జై తెలుగుదేశం, జై సునీల్ కుమార్ అన్న.
నిలబడు నాయుడు, అదేసుకో పైన.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా పండుగ దినం. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి 43 సంవత్సరాలు అయిన సందర్భంగా మా గూడూరు ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు 18వ వార్డులో మేము అందరు నాయకులతో కలిసి ఈరోజు జెండాని ఆవిష్కరించడం జరిగింది. చాలా సంతోషకర విషయం. ఎందుకంటే ఆ రోజు తెలుగు ప్రజలకి ఏ రోజు గుర్తింపు మన దేశంలో గుర్తింపు లేని సందర్భంలో ఆ రోజు నందమూరి తారక రామారావు గారు మన ప్రజలకి మంచి చేయాలి, అంతేకాకుండా మన గుర్తింపు కూడా రావాలి తెలుగు ప్రజలకి అనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. 6 నెలల్లోనే తెలుగుదేశం పార్టీ అధికారంకి వచ్చి కాంగ్రెస్ పార్టీని అంతమొందించి ఆ రోజు మంచి మెజార్టీతో అధికారం రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా పేద ప్రజలకు, పేద బడుగు బలహీన వర్గాల పార్టీగా తెలుగుదేశం పార్టీకి మన ఎన్టీఆర్ గారు చాలా చేసినారు. దాంట్లో ముఖ్యంగా అసలు ఈ మామూలుగా ఫండ్స్ ఏదైనా సరే మన సంక్షేమం అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం పార్టీ అంటే సంక్షేమం తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఆ రోజు ఒక్క రూపాయికే అన్నం తినే పరిస్థితి కూడా లేదు. కూడు గూడు గుడ్డ అనే నినాదంతో అన్నం తినే పరిస్థితి కూడా లేని చాలామంది పేద ప్రజలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటే వాళ్ళ కోసం రూపాయి కేజీ బియ్యం మరియు మహిళలకి ముఖ్యంగా ఆస్తిలో భాగం ఇచ్చే మంచి సంక్షేమ పథకాలు పెట్టినారు. ఇంకా అంతేకాకుండా తిరుమలలో 1985వ సంవత్సరంలో తిరుమలలో నిత్యాన్నదాన పథకం పెట్టిన నాయకుడు ఎవరంటే మన నందమూరి తారక రామారావు. ఆయనకి ఇప్పుడు ఏం చెప్పి ఈ రోజుకి కూడా ప్రపంచ రికార్డు నిత్యాన్నదాన పథకంలో తిరుమలలో అటువంటి నాయకుడిని మనం స్మరించుకోవడం కూడా మనం మన భాగం కూడా మన తెలుగు ప్రజల్లో జీవితంలో భాగం కూడా తెలియజేసుకుంటున్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ ఆ రోజు నుంచి ఈ రోజు కూడా కార్యకర్తల పార్టీ. ఎందుకంటే సంక్షేమ నిధి పెట్టి యాక్సిడెంట్ అయినా కూడా ఇంకేమైనా జరిగినా కూడా వాళ్ళు పేద బిడ్డలు చనిపోయినా కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ కింద చదివించడం కానీ అన్నీ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఎన్నో ఒడిదుడుకులు తట్టుకుంది తెలుగుదేశం పార్టీ. అయినా వెనక్కి ముందర లేచింది. కానీ ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇంకా ముందరకు ముందని చేసి ఎన్నో సంక్షేమ పథకాలు ఈరోజు కూటమితో కలిసి కూడా జగన్ ప్రభుత్వాన్ని అంతమొందించి ఈరోజు మంచి మంచి మెజార్టీతో గెలవడం జరిగింది. ఎందుకంటే ప్రజలు చంద్రబాబు నాయుడు నమ్మారు కాబట్టి ఈరోజు ఇంతలో మెజార్టీతో కూడా గెలిపించడం జరిగింది. ఆయన కూడా ఆ రోజు ఉమ్మడి హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్లో కూడా హైటెక్ సిటీ కావచ్చు, ఎన్నో హైదరాబాద్ని నెంబర్ 1 చేశారు. కాబట్టి ఈరోజు మన దేశంలో నెంబర్ 1 సిటీ హైదరాబాద్ అయింది. అందుకే చంద్రబాబు నాయుడు గారిని అభివృద్ధి ప్రదాత అంటారు. ఈరోజు ఈ 5 సంవత్సరాల్లో పోలవరం కావచ్చు, మన రాజధాని కావచ్చు, అవి కానీ నెరవేర్చగలిగితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ మన దేశంలోనే 4-5 స్థానాలకి పోయే అవకాశం కూడా ఉంది. అందువల్ల ఆయనకు కూడా మనం ప్రజలను కూడా కొన్ని కొన్ని ఒడిదుడుకులు ప్రోత్సహించి ముందంజ వేయగలిగితే ఆయనకు కూడా తోడ్పాటు అందగలిగితే ఎంతైనా ఆ వయసులో, ఆయన వయసు కూడా 80-75 సంవత్సరాలు, ఆ వయసులో కూడా చిన్నపిల్లలు ఏ రోజు కూడా అలుపు పెరగకుండా అభివృద్ధి చేయాలి, మన పేద ప్రజలు ఏమవుతారు, మన రాష్ట్రం ఏమవుతుంది, బాగుపడాలి, ముందరున్న ప్రభుత్వం నాశనం చేస్తున్నాయి అని కూడా ఈ రోజు కూడా నిద్రపోకుండా పనిచేస్తున్న ఆయనకు కూడా మనం తోడ్పాటు అందించాలని కోరుకుంటున్నాము. అలాగే మన గూడూరులో కూడా సునీల్ అన్న, మన గూడూరు మన సునీల్ అన్న, ఆయన కూడా ఓడిపోయినా కూడా ఆ రోజు 2019లో ఓడిపోయినా కూడా ఈ రోజు కూడా గూడూరుని ప్రజలను వదలకుండా అధికారం ఉన్న నాయకుల కన్నా కూడా అధికారం లేకపోయినా కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటా, ఎవరు పోయినా సరే సమస్యలు పరిష్కరిస్తా కూడా మనకు కూడా ఇబ్బంది లేకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు 5 సంవత్సరాలు కూడా ఇబ్బందులు లోనవ్వకుండా కూడా కాపాడుకున్న వ్యక్తి మన ఎమ్మెల్యే సునీల్ కుమార్ గారు. అంతేకాకుండా ఈరోజు ఎన్నో ఫండ్స్ తీసుకొచ్చి ఇంకా కూడా ఈ రోజు కూడా అలుపెరగకుండా గూడూరు అభివృద్ధికి కృషి చేస్తున్నారు కాబట్టి ఆయనకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరొక్కసారి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కార్యకర్తలకు, నాయకులు.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.